చూడు, అంత కడిగేసా,
చల్లు ఉంది,
చల్లగుంది, అంతా కడిగేసా.
ఓపెన్ ఎందుకు పెట్టి?
న్యూ ఇయర్ అనగానే ఫస్ట్ మన లేడీస్కి గుర్తుకొచ్చేది ముగ్గులు కదా. అందులోనూ కలర్ కలర్ ముగ్గులేసి మంచిగా రంగులతో నింపాలి అని అనుకుంటాము. నేనైతే దాంట్లో ఫస్ట్ ఉంటానన్నమాట. అందుకే ఇక్కడ సిటీలో అంటే లైక్ మేము వచ్చిన ఈ కొత్త హౌస్లో ఈ కాలనీలో ఎలా ఉందంటే బిఫోర్ వన్ అవరే ముగ్గులు పెట్టేస్తున్నారు.
Hi, this Navaneetha, welcome back to my channel.
My channel బా. ఈరోజు మేము ముగ్గేస్తున్నాం.
సో ఇంకా ట్వెల్వ్ అవ్వలేదు. ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్ అంటే థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయని చూపిస్తాను. సో కిందంతా క్లీన్ చేశాను, ముగ్గేయడానికి వెళ్తున్నాను, అందుకే అన్నీ రెడీ పెట్టుకున్నా. కిందంతా క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు ముగ్గులు స్టార్ట్ చేసి నైట్ ట్వెల్వ్ వరకు అయిపోతుంది. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అలా అవుతుంది. సో ఇప్పుడు స్టార్ట్ చేసేసి ముగ్గులు అయిపోగానే cake cutting ఇవన్నీ ఉంటాయి, చూసేయండి. కొంచెం ఆరిపోయింది మంచిగా. Wow, super.
యాక్చువల్గా నైట్ డిన్నర్ నైన్ ఓ క్లాకే చేసేసాను. చేసేసి ఇంకా బయట అంటే మొత్తం టెర్రస్ పైన స్టెప్స్, బాల్కనీ ఇంకా మొత్తం బయట వరకు క్లీన్ చేసేసరికి నాకు వన్ వన్ అవర్ పైన ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. చలిపెట్టేసరికి ఇంటి పక్కన పిన్ని ఉంటుంది, తను చలిమంట వేసేసరికి అక్కడే ఉండిపోయాను. అలా బయట కమ్మగా ఆరిపోయిందన్నమాట. సో కొంచెం ఆరాక ముగ్గులు వేస్తే రంగులు అనేవి నేలకు అతుక్కోకుండా ఉంటాయి కదా, పొడిగా ఉంటే ఎక్కువ కలర్ఫుల్గా అనిపిస్తాయి అని చెప్పేసి తొందరగా కడిగేసాను. ఎగ్జాక్ట్గా టెన్ థర్టీకి ముగ్గులు వేయడం స్టార్ట్ చేశాను అన్నమాట. ఒక్కదాన్ని ఎలారా దేవుడా అని అనిపించింది. అండ్ నేను వేసే ముగ్గు కూడా మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు డెఫినెట్గా అర్థమవుతుంది. నాకు మెయిన్గా న్యూ ఇయర్కి ముగ్గులు వేయడం అంటే బాగా ఇష్టము. అందులోనూ ఎప్పుడు కూడా ఈ టూ థౌజండ్ అంటే లైక్ మిడిల్లో ఇలా వచ్చేలాగా వేస్తాను. ఇది ఎన్ని చుక్కలు అనేది మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, చాలామందికి తెలిసి ఉంటుంది అన్నమాట. బై the way, నా వీడియోగ్రాఫర్ వచ్చేసి మా కన్నగాడే, అందుకే కెమెరాని తెగ షేక్ చేస్తున్నాడు. కానీ ఏం చేస్తాం, తప్పదు. కానీ మా కన్నగాడైతే ఓకే అన్నమాట. నాకు నచ్చినట్టుగా అయితే వీడియో తీయడానికి ట్రై చేస్తాడు. వీడియో అయితే పర్లేదు, బాగానే ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. స్కూల్ డేస్ నుండి ఇప్పటి వరకు అయితే కంపల్సరీగా ఈ ముగ్గు మోస్ట్లీ నేను వేస్తానంటే లైక్ మిడిల్లో సేమ్ వస్తుంది, ఇయర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంకా టూ సైడ్స్ అనేవి చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. లైక్ ర్యాబిట్ రావడం ఒకసారి, ప్యారెట్ రావడం ఒకసారి, సంథింగ్ డిజైన్స్ లాగా అలా చేంజ్ చేస్తూ ఉంటాను. ఈ సైడ్ వేరే డిజైన్ చేంజ్ చేసా, చూసేయండి. నేను ముగ్గేయడానికి కూర్చున్నట్టుగా లేదు, తినడానికి కూర్చున్నట్టుగా ఉంది కదా, అలా కూర్చున్నాను. ఎలాగో నేల మొత్తం ఆరిపోయింది కాబట్టి బాగుంటుందని వెంటనే ఇంటి పక్కన ఆకాంక్ష ఉంటుంది, ఆ చిట్టి వచ్చింది. ఇంకా దా తనతో పాటుగా ఈ పక్కన నైబర్ అన్నమాట, కవిత పిన్ని వాళ్ళిద్దరు వచ్చారు. రాగానే నాకు హెల్ప్ చేస్తా అన్నారు. అమ్మయ్య అనిపించింది.
ముగ్గురం కబుర్లు చెప్పుతూ అయితే కంప్లీట్ చేద్దాం అనుకున్నాము. కానీ పిన్ని ఏం చేసింది, మధ్యలోనే వెళ్ళిపోయింది. ఇంకేముంది, ఆకాంక్ష నేను కలిసి మొత్తం కంప్లీట్ చేసాము. నేనెంత ఇబ్బంది పడ్డానో పాపం ఆకాంక్ష కూడా నా కోసం వచ్చి ఫుల్గా హెల్ప్ చేసింది. ఫుల్ ముగ్గు కంప్లీట్ అయ్యేంత వరకు హెల్ప్ చేసిందన్నమాట. నేను ముగ్గు వేయడము లిటిల్ బిట్ ఒక ఫైవ్ are two three మినిట్స్లోనే complete చేస్తాను, ఎంత పెద్ద ముగ్గు అయినా కూడా. డిజైన్స్ వేయాలంటే ఎందుకు నాకు తెగ ఏడుపు వచ్చేస్తుంది. తను రావడం నాకు చాలా ప్లస్ పాయింట్ అయింది. అండ్ అలాగే నా ముగ్గు ఎలా వస్తుందో చెప్పండి అబ్బా. ఎలాగో న్యూ ఇయర్ కదా, పాజిటివ్గా ఒక లైక్ ఇవ్వండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనకెన్నో ఒడిదుడుకులు వస్తూ పోతూ ఉంటాయి. వాటన్నింటిని డిలీట్ చేయాలబ్బా. ఎందుకంటే ఈ థర్టీ ఫస్ట్ రోజు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ని డిలీట్ చేసేయాలి. జరిగిన నెగిటివ్ అయినా డిలే ఏదైనా సరే డిలీట్ చేసి ముందుగా మనం పాజిటివ్ థింక్తోని welcome చెప్పాల్సింది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి. అదేంటో అండి, ఇంత వింటర్ సీజన్ కానీ ఈరోజు అస్సలు చలి లేదండి, ఎందుకో కూడా తెలీదు. మేబీ మేము ముచ్చట్లు పెడుతూ అంత ఇంట్రెస్ట్గా ముగ్గేయడం వల్లనో ఏమో కానీ చాలా అస్సలు అనిపించట్లేదు. మా కన్నగాడే వీడియోస్ తీస్తున్నాడని అప్పుడప్పుడు నేను తీశాను. మా కన్నగాడు నా మొబైల్ తీసుకొని ఇంటి పక్కన నైబర్ అక్క వాళ్ళు ఉంటారు, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. తను రాధా అక్క వాళ్ళ ఇంటి దగ్గర కూడా ముగ్గు వీడియో తీస్తున్నాడు. ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ ఏంటంటే అక్క నేను సేమ్ వేసాము, కానీ ఇద్దరము అనుకోలేదు. తను అలా వేస్తుందని నాకు తెలీదు, నేను వేస్తుందని తనకు తెలీదు. ఏదైతే ఏముంది, మిడిల్లో సేమ్ వచ్చిన కార్నర్స్ అయితే డిఫరెంట్ వచ్చాయి కదా. లైక్ తను కమలం పువ్వుది తామర పువ్వుది వేస్తుంది, నేను వేరే కాబట్టి ప్రాబ్లం ఏం లేదులే అనుకున్నాం. ఎందుకంటే ఒకే కాలనీ ఒకే గల్లీ సేమ్ ముగ్గున్నా కూడా అంత చూడ్డానికి బాగుండదు కదా అని అనిపించింది. కానీ ఇద్దరం డిట్ ఆపోజిట్ వేసాము, సో దానికి ఫీలింగ్ హ్యాపీ. అక్క వాళ్ళ ముగ్గు కూడా చాలా బాగుంది కదా, పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది కదా బాగుందా లేదా అని. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అనగానే మనకు కొన్ని గుర్తుకొస్తుంటాయి. ఈ ఇయర్లో నాకు ఇలా ఉండాలి, ఇలా జరగాలి, ఇలా జరిగితే బాగుండు దేవుడా అని ఫస్ట్ అదే మొక్కుతాము. ఏం చేస్తాం, ఎలా జరగాలనుకుంటే అలా జరుగుద్ది. చాలామంది అంటూ ఉంటారు కదా, మనం అన్నది అనుకున్నట్టు జరిగితే మన తలరాత ఇలా ఎందుకు ఉంటుంది, ఎలా జరగాలనుకుంటే అలా జరుగుద్ది అని. కానీ అప్పుడప్పుడు చిన్న పాజిటివ్ థింగ్ లేకపోతే ఎలా అండి? జస్ట్ మనమైనా ఆలోచించి అనుకోవాలి కదా, దేవుడా ఇలా జరిగితే బాగుండు, ప్లీజ్ దేవుడా ఈసారైనా నా లైఫ్ ఇలా ఉండని అని అనుకోవడంలో తప్పు లేదు కదా. ఎందుకంటే దానికి ఏం ఖర్చు అవ్వదు కదా. మా ఇంటి దగ్గర అయిపోయిన తర్వాత చిన్నగా డిజైన్ అయితే ఇంటి పక్కన పిన్నికి వేసిచ్చాను. ఎందుకంటే కొంచెం ఇంటి ముందు వాకిలి ప్రాపర్గా లేదు అని చెప్పేసి చిన్న డిజైన్ వేసాను. చెప్పాను కదండి, ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం, అందులోనూ సూపర్ ఫాస్ట్గా వేస్తాను. డిజైన్స్ డిజైన్స్కి కలర్స్ వేయాలి అంటే నా వల్ల కాదు, అందుకే నేను ముగ్గులు వేస్తున్నాను. ఆకాంక్ష పిన్ని ఆంటీ వాళ్ళందరూ కలిసి ఇంకా ఆ పిన్నికి హెల్ప్ చేస్తున్నారు. కానీ నాకు ఒక స్వీట్ మెమొరీ ఇక్కడికి వచ్చాక ఏంటి అంటే, కాలనీ వాళ్ళు చాలా బాగా మాట్లాడడము, అంతా హెల్ప్ చేసుకోవడము, ట్వంటీ ఫోర్ అవర్స్ కింద కూర్చొని ముచ్చట్లు చెప్పుకోవడం ఇలానే అవుతుంది.
ఎగ్జాక్ట్గా లెవెన్ ఫిఫ్టీకి మా హస్బెండ్ కేక్ తీసుకొని వచ్చాడు. చిన్న కేక్తోనైతే సింపుల్గా cake cutting చేసుకోవాలి అనుకున్నాము. థర్టీ ఫస్ట్ నైట్ అంటే పిల్లలు కంపల్సరీగా ఎదురు చూస్తారు.
ఇట్లా ఇట్లా రెడీ అంటే one two three.
కానీ మా కన్నగాడికి ఆల్రెడీ cough ఉంది. ఏంటో అండి, ఈ చలికాలం వచ్చిందంటే చాలు పిల్లలు కొంచెం sweet
Happy New Year baby.
Happy new year Kannayya, happy new year.
తిన్నా కూడా దగ్గడం తుమ్మడం ఇదే జరుగుద్ది కదా, అందుకే భయపడి.
Year
Thank you mummy.
happy new year,
Happy New Year కన్నా
happy new year. ఇటు చూడు కన్నా, ఇటు చూడు.
దా హ్యాపీ న్యూ ఇయర్. నాకు పెట్టవా?
నీకా?
కట్ చేసి కట్ కొంచెం కట్ చేసి.
ఆగు, నేను డాడీకి తినిపిస్తా. హ్యాపీ న్యూ ఇయర్ బావా.
హ్యాపీ
ఎలా ఉంది కమ్మ?
మంచిగా ఉండాలి, ఓకేనా? Happy new year
Once again అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్ అందరికీ happy new year.
చెప్పండి. Happy.
Happy new year చెప్పు daddy.
Happy new year.
Happy new year. మా కన్నగడు గొంతు కొంచెం బొంగురు పోయింది. సో ఫైనల్గా అయితే మా ఇంట్లో ఇలా జరిగిపోయింది అన్నమాట new year celebrations. Two thousand twenty ఫైవ్లో అయితే అంత మంచి జరిగింది. ఎక్కడో ఒక చిన్న డిసప్పాయింట్, అంటే కొంచెం నేను బాధపడ్డ క్షణాలు అంతే, అంతకుమించి ఏం లేదు. చాలా చాలా హ్యాపీ మూమెంట్ మాకు. అలాగే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కూడా మేము అనుకున్నవి కూడా ఇలానే రీచ్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాతో పాటు మీ అందరి కోరికలు కూడా నెరవేరాలని అనుకుంటున్నాను. So once again I wish you very happy new year to all. Thank you. Bye bye.